హాయ్ అండి, స్వాగతం మా ఛానెల్కు. ఇప్పుడే దేశాన్ని షేక్ చేసిన పెద్ద వార్త మీ అందరితో పంచుకోబోతున్నాను. భారత్ పాకిస్తాన్కు చెందిన పలు యూట్యూబ్ ఛానెల్స్పై నిషేధం విధించింది. ఎందుకో తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. స్టార్ట్ చేద్దాం. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి దేశాన్ని కుదిపేసింది. పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపి 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి అనంతరం భారత్ ఎంతో కీలకమైన నిర్ణయం తీసుకుంది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ సిఫార్సుతో భారత్ మొత్తం 16 పాకిస్తానీ యూట్యూబ్ ఛానెల్స్ను నిషేధించింది. ఇప్పుడు మీరు ఆ ఛానెల్స్ పేర్లు వినగానే షాక్ అవుతారు. వాటిలో Dawn News, ARY News, Samaa TV, Bol News, Geo News, Raftaar, Suno News లాంటి పెద్ద పేర్లు ఉన్నాయి. అంతేకాదు, ప్రముఖ జర్నలిస్టులు ఇర్షాద్ భట్టి, అస్మా షిరాజీ, ఉమర్ చీమా, మునీబ్ ఫరూక్ల యూట్యూబ్ ఛానెల్స్ కూడా నిషేధంలో పడ్డాయి. ఇంతకీ అసలు కారణం ఏంటంటే, ఈ ఛానెల్స్ మతపరంగా ప్రజలను రెచ్చగొట్టేలా భారత్పై, భారత సైన్యంపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని అధికారులు గుర్తించారు. దీంతో కేంద్రం వెంటనే చర్యలు తీసుకుని ఈ నిషేధం అమలు చేసింది. ఫ్రెండ్స్, మీరు భారత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఎలా చూస్తున్నారు? ఈ బాన్ బలంగా తీసుకున్న నిర్ణయం అంటారా, లేదా ఇంకా కఠిన చర్యలు అవసరమా అనిపిస్తోంది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్, జై భారత్.